కొట్టారు బాబు ఎందుకు అడుగుతున్నా సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం ఇట్ట కొట్టారు మనకు జడ్డ పేరు కదా ఎందుకు కొట్టారున్నాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపాడు కార్లు ఏందయ్యా మేడంతో వచ్చే వాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు అందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ ఉన్న వాళ్ళని ఆయనకి తెలియక ఆ వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారు ఆరిగి శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేషు ముత్యాల కళ్యాణం చిట్టం ప్రసాదు చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని లాభ అడుగుతున్నారు కొడతాం మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద జరుగుతుంది ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళు మీద చేయసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతూ ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు కర్ర తీసుకొని జెండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపారు పెద్ద అయినా ఆ పెద్ద ఆయన తలబాగలు పెట్టారు నేను ఇంక అరుస్తా అడ్డం తీస్తూ ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడ కొట్టుకుని ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది చంపి తింటాము నిన్ను చంపితే సగం పోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంక కొంచెం లంబూతులు అంతా చండాలని తిట్టాడు నీ అమ్మా అది బూతులు అంతా తిట్టాడు అందరున్నారు అక్కడ వాళ్ళు మొత్తం ఉన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన డబ్బుకి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా ఇంకా కూలు వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబా గబు కారులు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినాక కూడా నా కారు చుట్టూ వేరంగం వేస్తే తిరిగాడు చనపతి రాంబాబు నువ్వు దగ్గర బయట నీ సంగతి దేచుకుంటాను మేము అసలు నీకేం పని పార్టీలు ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఆ కారు చుట్టూ గందరగోళం చేశాడు వీళ్ళని నన్ను దించకుండా డైరెక్ట్ ఇంక కి తీసుకొచ్చారు నన్ను తల పక్కలు పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కారు ఎక్కించుకొని అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడతాం ఈ విషయం గురించి మీరు గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్పారు